మన మధ్యలో జి ఆదాం గారు కూచింపూడి సాక్ష్యం చెప్తాకి వస్తూ ఉన్నారు. జి ఆదాం గారు కూచింపూడి. మరి ఆదాం గారు సాక్ష్యం చెప్తున్నాడు. వీళ్ళ మనవుడు శ్రేయన్ష, వీడి పేరు బాబు బాగున్నావా? బాగున్నావా? ఈ బాబు పేరు శ్రేయన్స్. యూరిన్లో ఇన్ఫెక్షన్ ఇచ్చి యూరిన్ సమస్య ఏర్పడింది. ఒళ్ళంతా కూడా వాపు వచ్చి బాడీ మొత్తం స్వెల్లింగ్ వచ్చింది. అంటే బాడీ అంతా ఉబ్బిపోయింది. భయపడ్డారు. భయపడి నాతో చెప్పారు. నాతో చెప్పినప్పుడు నేను ప్రార్థన చేశాను. ఎందుకంటే ఆ బే ఆ బాయ్ యొక్క బాడీ చూస్తే స్వెల్లింగ్ వచ్చింది. మరి చాలా కంగారు పడిపోయారు. తర్వాత ప్రార్థన చేసిన తర్వాత హాస్పిటల్ తీసుకువెళ్ళి టెస్టులు చేయించండి అన్న అని చెప్పాను. ప్రార్థన చేసిన తర్వాత దేవుని మహాకృపను బట్టి ఆ వాపంతా కూడా తగ్గిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్ళి చెకప్ చేయిస్తే రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. దేవుని మహాకృప. ఆ స్వెల్లింగ్ తగ్గిపోవటమే కాదు కానీ హాస్పిటల్లో అన్ని రిపోర్ట్లు, అంటే అన్ని బాడీ చెకప్ చేస్తే రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. ఇది కేవలం ప్రార్థన ద్వారా జరిగిన అద్భుతం అని మరి ఆదం గారు చెప్తూ ఉన్నారు. దేవుడు చిన్న బిడ్డ పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.